అనకాపల్లి జిల్లా రైతు సంఘం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఎం అప్పలరాజుపై పెట్టిన PD చట్టాన్ని ఎత్తివేయాలని, అప్పలరాజుని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ కార్మిక రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. నెల్లూరు వీఆర్సీ సెంటర్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ అనంతరం కలెక్టరేట్ వద్ద ధర్నా చేసి కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కె అజయ్ కుమార్, రైతు సంఘం జిల్లా కార్యదర్శి మూలే వెంగయ్య, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ముత్యాల గురునాథం మాట్లాడుతూ ప్రజా సమస్యలపై ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యల మీద అనకాపల్లి జిల్లా రైతు సంఘం జిల్లా కార్యదర్శి అప్పలరాజుపై PD యాక్ట్ చట్టాన్ని ప్రయోగించి అతనిని అర్ధరాత్రి సమయంలో దొంగ, గంజాయి కూనీకోరులాగా అరెస్టు చేయడం దుర్మార్గం అన్నారు. అనంతరం నాయకులు కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు టీవీ ప్రసాద్, గోగుల శ్రీనివాసులు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎం మోహన్ రావు, రైతు సంఘం నాయకులు గంగపట్నం రమణయ్య, నాయకులు జి నాగేశ్వరరావు, ఎం సుధాకర్, షేక్ షాన్వాస్ తదితరులు పాల్గొన్నారు.
భూములు నిర్బంధంగా తీసుకోకూడదు ఏ కంపెనీకైనా, ప్రభుత్వం ప్రజలను ఒప్పించుకోవాలనే మాట మాట్లాడి ఇంకేం మాట్లాడాల. అన్ని ట్రెస్పాస్ కేసులు అంటే అక్రమంగా భూమిలో ప్రవేశం ఎవరిది, ఈయన ఎందుకు ప్రవేశించాడని తేల్చేస్తే అన్ని కేసులు 12 కేసులు కొట్టేశారు. ఆయన మీద PD యాక్ట్ పెడితే కలెక్టర్ వెంటనే ఆమోదించడం, పైన ఉన్నా కూడా ముఖ్యమంత్రి కానీ ఎవరు కూడా ఇలాగా కేసులు పెట్టదలుచుకుంటే ఇప్పుడు వీళ్ళు అంతకుముందు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు ఇప్పుడు ఈ పార్టీ
రాజును వెంటనే, అప్పలరాజు గారిని వెంటనే ప్రజా సమస్యలపై పోరాడుతున్న వారిపై PD యాక్ట్ ప్రయోగించడం, ప్రభుత్వ ఉత్తర్వులతోటి జిల్లా కలెక్టరే జైలుకు పంపించటం, ఇది రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి PD యాక్ట్. అనకాపల్లి జిల్లా రైతు సంఘం కార్యదర్శి, ప్రజాతంత్ర ఉద్యమ నాయకులు, అక్కడ నిరంతర ప్రజా పోరాట యోధుడుగా ఉన్నటువంటి అప్పలరాజు మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం PD యాక్ట్ని ప్రయోగించింది. ప్రివెంటివ్ డిటెన్షన్ అంటే ఇప్పటిదాకా మనం ఏమిన్నామంటే ప్రివెంటివ్ అరెస్ట్ అంటే ముందస్తు అరెస్టులు మాత్రమే విన్నాం. ప్రభుత్వ కార్యకలాపాలకి ఆటంకం కల్పిస్తారని చెప్పేసి ముందుగానే అరెస్ట్ చేయటం, నోటీసులు ఇవ్వటం అనేటువంటిది ప్రివెంటివ్ అరెస్టు. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రివెంటివ్ అరెస్టులు కాకుండా ప్రివెంటివ్ డిటెన్షన్ అంటే ముందస్తు జైలు, ఎటువంటి కేసు లేదు, విచారణ లేదు, జడ్జి ముందు ప్రవేశపెట్టాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ ఆదేశాలతో జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు జైలుకు పంపించేటువంటిది ముందస్తు జైలు అనేటువంటి దాన్ని ఈ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఈ ముందస్తు జైలు అనేటువంటి దాన్ని అమలు జరిపితే ఇప్పుడు అధికార పార్టీగా ఉండేటువంటి వాళ్ళు, ప్రతిపక్ష పార్టీలో ఉండేటువంటి వాళ్ళు అందరూ కూడా పోయి జైల్లో కూర్చోవాలి. అప్పలరాజు అక్కడ భూసేకరణకు వ్యతిరేకంగా కృషి చేశాడు. భూములకి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశాడు. అక్కడ కెమికల్ పరిశ్రమలు, రసాయన పరిశ్రమలు, విషవాయువులను వెదజల్లేటువంటి పరిశ్రమలు ఈ ప్రాంతంలో వద్దు అని చెప్పేసి ఎదుర్కొన్నాడు. అందుకనే ప్రభుత్వానికి కంటగింపు.
ఈ ప్రభుత్వం కుట్రతోటి PD యాక్ట్ని బనాయించి అప్పలరాజుని జైల్లో నిర్బంధించడం జరిగింది. ఇది అన్యాయం. అప్పలరాజును వెంటనే విడుదల చేయాలి. ఈ PD యాక్ట్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
సోదరులారా, ఈరోజు అనకాపల్లి జిల్లా అప్పలరాజు గారిని పోయిన నెల డిసెంబర్ నెల 24వ తేదీన PD act కింద ఈ ప్రభుత్వం దుర్మార్గంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. అప్పలరాజు ఎలాంటి రాజద్రోహ నేరాలు, లేకపోతే ఈ విదేశీ హస్తాలు లాంటిను, లేకపోతే మాదక ద్రవ్యాలు, లేకపోతే మానవ హారణం లాంటివి, ఎలాంటి సంఘ విద్రోహ చర్యలు, ఎలాంటి చర్యలు చేసిన పరిస్థితి లేదు. అప్పలరాజు గారు చేసిందంతా కరోనా సందర్భంలో కానీ ఇప్పుడు కానీ ప్రజానీకానికి అనుకూలంగా ప్రజల కోసం అనేక డిమాండ్లు అడగడం జరిగింది. 2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేయమని, ప్రజలకు ఇళ్ల స్థలాల విషయంలో, మత్స్యకారులకు వాళ్ళకు సౌకర్యాల విషయంలో డిమాండ్ చేసినందుకు, అడిగినందుకు అప్పలరాజుని ఈ రకంగా అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గము. అందువలన అప్పలరాజు పైన పెట్టిన PD యాక్ట్ను వెంటనే రద్దు చేయాలని, వెంటనే బేషరతుగా విడుదల చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు Dhana Utsav, Swarna Utsav. Flexi advance purchase plan లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.